నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం రాహు ఇచ్చే రాజయోగాల గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుందాం. అసలు బేసిక్గా ఈ రాహు అనే ప్లానెట్ ఒక వ్యక్తి జాతకంలో ఆ దశ జరిగేటప్పుడు, ఆ అంతర్దశలు జరిగేటప్పుడు కొంతమందికి బ్రహ్మాండమైన రాజయోగాలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. జనరల్గా అవుట్ ఆఫ్ the 100 జాతకాల్లో 90 మంది జాతకాల్లో చూస్తే ఈ రాహు అంతర్దశల్లో డెఫినెట్గా చాలా అనిశ్చిత వాతావరణం, కన్ఫ్యూజను, డిఫరెంట్ డిఫరెంట్ ఒకేసారి అన్ని బాధ్యతలు నెత్తి మీద పడడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కన్ఫ్యూజన్ బాగా ఎక్కువగా ఉంటుంది ఆ అంతర్దశల్లో. బట్ రాహు మహాదశ మాత్రం అసలు ఇతనికి బాగా యోగిస్తుంది ఈ దశ అని చెప్పేదానికి రకరకాల సూత్రాలు ఉన్నాయి. అయితే వీటిల్లో ముఖ్యంగా ఒక 6 రకాలు మనం మాట్లాడుకుందాం. అంటే చాలా ఉంటాయి, బట్ ఇవి నేను గమనించినవి, ప్లస్ చాలామంది జాతకాల్లో మనం ఇది ప్రస్ఫుటంగా గమనించవచ్చు కూడా. అసలు ఫస్ట్ బేసిక్గా రాహు ఇచ్చే రాజయోగాలు ఎలా ఉంటాయి? రాహు అనేది బేసిక్గా మనకి స్వరభానుడి యొక్క తల తీసుకుంటారు. మనకి క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఈ యొక్క విష్ణుదేవుని యొక్క సుదర్శన చక్రము ఈ రాక్షసుని తల అంటే తల దగ్గరికి కట్ అయింది. కట్ అయినప్పుడు వచ్చిన ఈ తలని రాహుని తీసుకున్నారు, మొండాన్ని కేతువుగా తీసుకున్నారు. సో ఈ రాహుకి మెయిన్ సెన్సెస్ ఉంటాయి. ఈ సెన్సెస్ ద్వారా అనుభవించినవన్నీ కూడా శరీరానికి ఆపాదించలేని పరిస్థితి అనమాట. ఎందుకంటే శరీరం లేదు. అందువల్ల ఎంత తిన్నప్పటికీ మనకి ఇంకా దాని మీద యావ అంటే మనకి ఆ జిహ్వ చాపల్యం అనేది అలాగే ఉండిపోవడం, ఎంత చూస్తున్నప్పటికీ ఆ సినిమాని పదే పదే చూడాలనుకోవడం, ఎంత వింటున్నప్పటికీ ఆ పాట అదే పదేగా వినాలనుకోవడం, ఇటువంటి మనిషిలో తీవ్రమైన పరితపనం. అంటే మనం కొంచెం తెలుగు పదాలు మనం కరెక్ట్గా చెప్పలేకపోయినా దాన్ని ఒబిషన్ అంటారు ఇంగ్లీష్లో. బట్ అయితే మాత్రం ఒకటి మాత్రం నిజం, వీళ్ళకి వాటి పట్ల తీవ్రమైన అంటే వినాలనే ఒక సంకల్పం అనేది ఎప్పుడు ఉండనే ఉంటుంది. తినాలని కానీ ఈ సెన్సెస్ అన్నీ కూడా ఈ తల భాగం వరకే ఉంటాయి మనకి. ముక్కు వాసన పీల్చడం, కొంతమందికి కొన్ని సెంట్లు అదే పనిగా పీల్చిందే వాళ్ళ వల్ల పరిస్థితి కాదు, ఆ రోజు జరగదనమాట. అలాగే కొంచెం అడిక్షన్ అవ్వడం అనేది ఈ సెన్సెస్ విషయం, ఈ ఇంద్రియ సుఖాలను బాగా అనుభవించాలన్న తపన ఎక్కువగా ఉంటుంది. అయితే వీటిల్లో ముఖ్యంగా మనం ఏదైనా ఒకటి విషయాన్ని గమనించాలి అన్నా, చూడాలి అన్నా, వినాలన్నా, అంటే ఈ మైండ్కి తీసుకోవాలంటే డెఫినెట్గా ఈ యొక్క తల భాగం చాలా ఇంపార్టెంట్గా తీసుకుంటాం. కొంతమందికి రాహు లగ్నంలో ఉన్న వాళ్ళకి తల పెద్దదిగా ఉంటుందని కొన్ని పుస్తకాలు రాసున్నారు. బట్ అయితే అది అందరికీ నిజమవుతుంది అంటే కాదు. బట్ కొంతమందికి చూస్తున్నాను, అది కూడా కొంచెం సాధ్యమే. తల అంటే మనకి ఫస్ట్ కాలపురుషుడి చక్రంలో మేషరాశి అన్నారు కదా, మేషరాశిలో రాహు ఉన్నా లేదా మీది ఏ లగ్నం అయినప్పటికీ లగ్నంలో రాహు ఉన్నా కొంతమందికి తల పెద్దదిగా కనిపిస్తుంది అని చెప్తుంటారు, అంటే కంపారిటివ్లీ దేహంతో పోలిస్తే.
శరీరం మొత్తంలో భాగంలో ఇవి ఇతనికి హెడ్ కొంచెం పెద్దదిగా ఉంటుందని నేను చెప్తారు. అయితే ఈ రాహు మనకి జనరల్గా న్యూమరాలజీలో అయితే 4వ సంఖ్యలో 13, 22, 31 తేదీలు పుట్టిన వాళ్ళకి రాహుని సంఖ్యగా తీసుకుంటారు. హస్తరేఖా శాస్త్రంలో మనకి హృదయరేఖకి శిరోరేఖకి మధ్య భాగంలో ఉండే ప్లేస్ని మనకి రాహుగా తీసుకుంటారు. కొంతమంది ఈ యొక్క శిరోరేఖకి జీవిత రేఖ మధ్యలో ఉండే ప్లేస్ని కూడా తీసుకుంటారు. ఏది ఏమైనప్పటికీ ఆ ప్లేస్లో ఏదైనా మంచి చిహ్నాలు ఉన్నా, లేదు మంచి అంటే క్రాస్ ఉన్నా, కొంతమందికి జీవితంలో ఒక అంటే నేను గమనించినవి చెప్తున్నాను, కొంతమందికి అన్ఎక్స్పెక్టెడ్గా లైఫ్లో లక్ కలిసి రావడం చూశాను, అన్ఎక్స్పెక్టెడ్గా ఇల్లు కట్టుకోవడం చూశాను. ఇవన్నీ కూడా హస్తరేఖల్లో కూడా మనకు కనిపిస్తాయి రాహు స్థానాన్ని కానీ కరెక్ట్గా గమనించగలిగితే. మీ జాతకంలో రాహు యోగిస్తున్నాడు, ఈ ప్లేసుల్లో ఉంటే బాగా యోగిస్తాడని చెప్పేదానికి శాస్త్రరీత్యా అయితే మనకి ఉపచయ స్థానాల్లో బాగా యోగిస్తాడు ఆయన, 3, 6, 10, 11 స్థానాల్లో. సో చంద్రుడి నుంచి అయినా లగ్నం నుంచి అయినా ఇది మనం చూసుకోవాల్సి ఉంటుంది, చంద్రలగ్నం నుంచి అయినా మామూలు జన్మలగ్నం నుంచి అయినా. ఇకపోతే చెప్పాలంటే ఆరుడు లగ్నం నుంచి కూడా ఈయన మంచి యోగాన్ని ఇచ్చే సందర్భాలు ఉంటాయి. ఎప్పుడు గోచారంలో అయితే ఆరుడు లగ్నం నుంచి కోణ స్థానాల్లోకి వచ్చినప్పుడు, ఈయనంటే 1, 5, 9 స్థానాల్లో. లేదు ఆయన సహజంగా యోగాన్ని ఇచ్చే సందర్భాలు ఎప్పుడు ఉంటాయండి అంటే ఇంకా ఆరుడు లగ్నం నుంచి ఆయన ఉన్న ప్లేస్ జనరల్గా ఏంటంటే ఆధ్యాత్మికంగా యోగాన్ని ఇచ్చే సందర్భాలు మాత్రం 7వ ఇంట్లో కానీ 12వ ఇంట్లో కానీ. ఇకపోతే మెటీరియలిస్టిక్ కంఫర్ట్స్ వీటిలో బాగా రావాలంటే ఆరుడు లగ్నం నుంచి 9వ ఇంట్లో ఉంటే బాగా యోగిస్తాడు ఆ దశ. సో మనం ఎందుకు చెప్తున్నానంటే ఈ పాయింట్స్ అన్నీ, కొన్ని జాతకాలు చూసినప్పుడు లగ్నం నుంచి పెద్దగా లేకపోయినా చంద్రలగ్నం నుంచి బాగుండొచ్చు. లేదండి రెండు బాగలేదు, ఆరుడు లగ్నం నుంచి అయినా బాగానే ఉందని చూసుకోండి, అప్పుడైనా మీకు ఒక హోప్ ఉంటుంది డెఫినెట్గా. ఇవన్నీ కాదండి ఈయనిచ్చే ఫలితాలు ఖచ్చితంగా శుభ ఫలితాలు ఉంటాయని చెప్పేదానికి గుడ్డిగా ఏదైనా గుర్తుందా అంటే జూపిటర్ ఆస్పెక్ట్ అనేది డెఫినెట్గా ఉండాలి రాహు మీద. అది ఫస్ట్ మనకి ఎలిజిబిలిటీ అనమాట. అది నవాంశ చక్రంలో కూడా గమనించాలి మనం ఈ పాయింట్స్. అఫ్కోర్స్ నవాంశ చక్రంలో గురువు యొక్క దృష్టి రాహు మీద ఉన్నా కూడా అది మంచిదే. అయితే మనకి ముఖ్యంగా ఈ పాయింట్స్ మనం గమనించినప్పుడు నవాంశ చక్రంలో ఒకవేళ మనకి ఆయన మంచి ఉచ్చ స్థితిలో ఉన్నాడు, మిథున రాశిలో కానీ వృషభ రాశిలో ఉన్నాడు, గురువు చేత చూతబడుతున్నాడు అంటే డెఫినెట్గా మీరు సెకండ్ పార్ట్ ఆఫ్ లైఫ్లో ఆ దశగానే వచ్చిందంటే, అంటే 40s తర్వాత వస్తే మీరు సూపర్ మంచి యోగం పొందినట్టే లెక్క. అంటే రాహులో సగం జరిగినప్పటికీ దశ రాహులో శుక్రభుక్తి నుంచి మీకు బాగా యోగిస్తున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. అంటే బేసిక్గా రాహు ఇచ్చే రాజయోగాలన్నీ కూడా రాహు ఉన్న డిస్పాజిటర్ ఎక్కడైతే ఉంటాడో ఫస్ట్ మనకు ఎలిజిబిలిటీ ఏంది, రాహు ఉన్న డిస్పాజిటర్ మంచి ఉచ్చ స్థితిలో కానీ స్వక్షేత్రంలో కానీ శుభగ్రహాల చేత వీక్షింపబడడం కానీ జరిగితే మీకు ఆ దశ డెఫినెట్గా బాగా 70% యోగిస్తుంది. తర్వాత రాహు ఉన్న స్థానం అంటే 3, 6, 10, 11 అయితే ఇంకా 100% బాగానే యోగిస్తుందని నేను చెప్పచ్చు.
అయితే ఇక్కడ ఒక్కోసారి కొంతమందికి రాహు అష్టమంలో ఉంటాడు, బట్ అయినా కూడా యోగిస్తాడా అని అంటే యోగించిన సందర్భాలు ఉన్నాయి. దానికే ఈ వీడియోలో మనం మాట్లాడుకోవడం. ఫస్ట్ ఈ 6 కైండ్స్ ఆఫ్ రాజయోగంలో 6 రకాల రాజయోగాల్లో ముఖ్యంగా ఫస్ట్ భాగం అంటే ఏంటంటే మనం చూసుకోవాల్సిందంటే ఫేమ్. ఈ ఫేమ్ని ఇవ్వడం అనేది రాహు ఇచ్చే పరిస్థితి అని అంటే ముఖ్యంగా మన జ్యోతిష్ శాస్త్రంలో పంచమ భావం అంటే కాలపురుషుడి చక్రంలో పంచమ భావానికి అధిపతి ఎవరు? రవి. సో రవి అంటే ఫేమ్ కారకుడు బేసిక్గా. దీన్ని పొందడంలో, దీన్ని నిలబెట్టుకోవడంలో, ఇంకా కీర్తిని బాగా వ్యాప్తి చెందడంలో రాహు ముఖ్యంగా ప్రత్యేక పాత్ర పోషిస్తాడు. అంటే అబ్నార్మల్ ఫేమ్, ప్రపంచం మొత్తం అతన్ని గుర్తుపెట్టుకునే విధంగా ఫేమ్, ఇవన్నిటికీ అంటే షార్ట్ పీరియడ్లో బాగా ఫేమ్ రావడానికి రాహువే కారకుడు. అందుకని ఈ రాహు డెఫినెట్గా దశమాధిపతి అయిన ఎవరైనా కానివ్వండి, దశమంలో ఉండడం ఒక ఫస్ట్ పాయింట్, మంచి ఫేమ్ని ఇస్తాడు. దశమాధిపతితో కలవడం ఏదో ఒక సంబంధంలో, అంటే దశమాధిపతితో కలిసి దశమంలో ఉన్నా, లేదు దశమాధిపతితో ఈయన రాహు మంచి కేంద్రాల్లో ఉన్నా మంచి యోగాన్ని ఇస్తాడు. దశమాధిపతి నక్షత్రంలో రాహు ఉన్నా, లేదు రాహు దశమాధిపతి నక్షత్రంలో ఉన్నా, ఇవి టైప్ కూడా అట్లా ఈ టైప్ ఆఫ్ కనెక్షన్స్ కానీ ఏదో ఒక రూపంలో ఉండగలిగితే డెఫినెట్గా మనకి ఈ యోగం అనేది రాహు ఇచ్చే యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు నలుగురు గుర్తుంచుకునే స్థాయిలో ఉంటారు. అఫ్కోర్స్ ఈ యొక్క రాహు ఒకవేళ అంటే ఇదొక టైప్ ఆఫ్ రాజయోగం. తర్వాత రాహు ఉన్న రెండోది వచ్చి రాహు ఉన్న డిస్పాజిటర్ మంచి ఉచ్చస్థితిలో ఉండడం, ఆ ఉచ్చస్థితిలో ఉన్న రాశ్యాధిపతి నవాంశలో కూడా బాగుండడం, ఇవి ఈ రాజయోగాన్ని కంటిన్యూటీ చేయడానికి ఉపయోగపడతాయి. అఫ్కోర్స్ బేసిక్గా ఏంటంటే రాహు ఉన్న రాశ్యాధిపతి మనకి ఖచ్చితంగా బలంగా ఉండాలి. అంటే శుభగ్రహాల చేత వీక్షింపబడన్నా ఉండాలి, లేదా శుభగ్రహాలతో ఉచ్చస్థితిలో ఉన్న శుభగ్రహాలతో కలిసి ఉన్నాడు. అయితే రూల్ is rule ఏంటంటే రాహు ఉన్న రాశ్యాధిపతి ఉచ్చలో కానీ స్వక్షేత్రంలో కానీ ఉండాలి, లేదా శుభగ్రహాలతో కలిసి ఉండాలి. ఇది ఒక టైప్ ఆఫ్ రాజయోగాన్ని ఇస్తుంది. ఇది ఒక మంచి యోగమే. ఇకపోతే రాహు ఉన్న రాశ్యాధిపతి రవితో కలవడం, ఇప్పుడు ఈ యోగం ఇది ఒక డిఫరెంట్ యోగం. ఇది కొంతమందికి మంచి ఫేమ్ని ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇది ఎలా అంటే ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చేస్తే, రాహు ధనుర్లగ్నము, రాహు మిథునంలో ఉన్నాడు. రాహు ఉన్న రాశ్యాధిపతి ఎవరవుతారు? బుధుడు అవుతాడు. ఈ బుధుడు రవితో కలిసి ఉన్నాడు. ఎక్కడ? భాగ్యస్థానంలో, అంటే సింహరాశిలో. ధనుర్లగ్నము, లగ్నంలో చంద్రకేతువులు ఉన్నారు. మీకు రాహు వచ్చి సప్తమంలో ఉన్నాడు. రాహు ఉన్న రాశ్యాధిపతి బుధుడు నవమంలో రవితో కలిసి ఉన్నాడు. ఇప్పుడు చూడండి, నేను చెప్పిన ఈ పాయింట్ మూడో సూత్రం మీకు బాగా యాక్టివేట్ అవుతుంది. సో అట్లా మీకు రాహు ఉన్న రాశ్యాధిపతి రవితో, స్వక్షేత్రంలో ఉన్న రవితో కానీ ఉచ్చక్షేత్రంలో ఉన్న రవితో కానీ కలిస్తే సూపర్ ఎక్స్ట్రాడినరీ ఫేమ్. అది కూడా ఒక రకమైన కీర్తి, నలుగురికి తెలియబడే కీర్తి. ఇది కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది.
ఇకపోతే ఈ శుక్ర రాహువుల కలయిక, శుక్రుడు రాహు నక్షత్రంలో ఉండడం కానీ, లేదు రాహు శుక్రుడు నక్షత్రంలో ఉండడం కానీ, లేదు శుక్రుడి నుంచి కోణస్థితిలో అంటే రాహు ఉండడం కానీ 159 ఉన్నా కూడా ఈ కలయిక అనేది చెప్పొచ్చు. మీరు కాలపురుషుడి చక్రంలో శుక్రుడు కుటుంబ స్థానానికి అధిపతి. మీ కుటుంబంలో మీరు బాగా మంచి డబ్బు సంపాదించే వ్యక్తిగా చలామణి అవ్వచ్చు. అఫ్కోర్స్ కుటుంబంతో కొంచెం గొడవలు ఉంటాయి, లేకపోతే వాళ్ళతో కొంచెం విభేదిస్తారు, దూరంగా వెళ్తారనేది కూడా ఉంటుంది. బట్ కొంతమందికి ఏమంటే అది రెండూ జరుగుతాయి. బ్రహ్మాండంగా మంచి డబ్బు సంపాదిస్తారు, కుటుంబంలో కులదీపకులు అవుతారు అనే పాయింట్ కూడా వస్తుంది ఇది. సో ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. శుక్ర రాహువుల కలయిక ఏదో ఒక రూపంలో. ఈవెన్ కొంతమందికి ఈ రాహు ఇచ్చే రాజయోగాల్లో శని శుక్ర రాహులు ఒకరికొకరు కోణస్థితిలో ఉన్నా కూడా మల్టీ మిలియనీర్స్ అయిన వాళ్ళు ఉన్నారు. సో అంటే ఇప్పుడు మేషంలో శని, శుక్రుడు నవమంలో ఉన్నాడు. ఎక్కడ మేష లగ్నం తీసుకోండి, లగ్నంలో శని, ఈ తొమ్మిదో ఇంట్లో శుక్రుడు, రాహు పంచమంలో ఉన్నాడు అనుకోండి. ఇది ఒక రకంగా శని శుక్ర రాహువులు కోణస్థితిలో ఉన్నప్పుడు డెఫినెట్గా అది కాంబినేషన్ వర్కౌట్ అవుతుంది. లేదు ఒకే చోట ఉన్నారు శని శుక్ర రాహువులు, డెఫినెట్గా అది సూపర్ మంచి మల్టీ యోగం. లేదు శని శుక్రులు ఒక ఇంట్లో ఉన్నారు, కింద ఇంట్లో రాహు ఉన్నాడు, అప్పుడు అది ఆ రెండు గ్రహాలు దీన్ని అప్రోచ్ అవుతున్నట్టే వస్తుంది. అందువల్ల ఏంటంటే శని శుక్ర రాహుల కలయికలాగా తీసుకోవచ్చు. సో ఈ విధంగా మనము వీళ్ళు డబ్బు సంపాదించే విషయంలో వీళ్ళు మంచి యోగవంతులు, మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు, వైడ్ స్ప్రెడ్ ఫేమ్ ఉంటుంది అని చెప్పే దాంట్లో ఇది ఒక సూత్రం, ఐదో సూత్రం. ఇంకొకటి ఉంది, ఉచ్చస్థితిలో ఉన్న గ్రహము రాహుని చూడడం, ఇది కూడా ఒక టైప్ ఆఫ్ రాజయోగం. అంటే మీకు ఇప్పుడు గురువు కేతువు కర్కాటకంలో ఉన్నారు, రాహువు దశమంలో ఉన్నాడు, మేషలగ్నం అని తీసుకోండి. సో ఈ గురువు యొక్క దృష్టి రాహు మీద పడినందువల్ల వీళ్ళు డెఫినెట్గా ఆధ్యాత్మికంగా బాగుంటూ వీళ్ళ కర్మల్ని నెరవేర్చడంలో మంచి వైడ్ స్ప్రెడ్ ఫేమ్ కూడా వస్తుంది వీళ్ళకి. అలాగే రివర్స్ తీసుకోండి, కుజకేతువులు మీకు మకరంలో ఉన్నారు, రాహు వచ్చి కర్కాటకంలో ఉన్నాడు. సో కర్కాటకంలో ఉన్న రాహువు డెఫినెట్గా రాశ్యాధిపతిని బట్టి ఉంటుంది, కానీ బట్ గురువు ఉచ్చస్థితిలో ఉన్న గురువు స్పెషల్గా దాన్ని చూస్తున్నాడు కాబట్టి అదొక రైట్ ఆఫ్ రాజయోగాన్ని క్రియేట్ చేస్తాడు. శుక్రకేతువులు మీకు ఉచ్చలో ఉన్నారు, ఎక్కడ మీనంలో, రాహువు మన కన్యలో ఉన్నాడు. అప్పుడు కూడా ఈ యొక్క యోగం బ్రహ్మాండంగా పనిచేస్తుంది, రాజయోగాన్ని ఇచ్చే సందర్భాలు ఉన్నాయి. సో ఇట్లా రాహు ఇచ్చే రాజయోగాలు డిఫరెంట్ అనమాట.
సో ఈ చెప్పిన ఫార్ములాస్ అన్నీ మీకు గుర్తుంటే మీరు మీకు తెలిసిన ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ సెలబ్రిటీస్ హోరోస్కోప్స్లో కానీ గమనించండి. ఈ సూత్రాల్లో చాలా వరకు అప్లికబుల్ అవుతాయి. ఇకపోతే రాహు ఇచ్చే రాజయోగాల్లో జనరల్గా అంటే మనం ఇంకా ప్రొఫెషనల్ చార్ట్లో ఎలా ఉన్నాడు అవన్నీ కాకుండా బేసిక్గా రాహు ఉన్న రాశ్యాధిపతి, రాహు ఉన్న నక్షత్రాధిపతి ఒకచోట కలుస్తున్నారా లేదా చూడండి. ఇది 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 it can produce a different type of రాజయోగం. సో ఎప్పుడైతే ఈ రాహు యొక్క ఎఫెక్ట్ ఒక వ్యక్తి జాతకంలో బాగా ఉంది, ఇతను ఖచ్చితంగా రాహు మంచి పొజిషన్లోకి ఇస్తాడని చెప్పేదానికి అంటే రాహుని ఫస్ట్ అర్థం చేసుకోవాలి మనం. బేసిక్గా రాహు ఏంటంటే పరిశీలన శక్తి గల వ్యక్తి, ఎక్సెప్షనల్, అతనికి అబ్జర్వేషనల్ స్కిల్స్ ఉంటాయి. పర్సెప్షన్ అనేది లైఫ్ పట్ల ఎలా ఉంటుంది అనేది అతనికి డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ఇంద్రియ సుఖాలు ఇవన్నీ కూడా మనకి ఈ తల భాగం నుంచే చూస్తాం కాబట్టి జనరల్గా ఏంటంటే ఒక వ్యక్తి ఇంట్లో, దీనికి ఒక ఎగ్జాంపుల్ సింపుల్గా మనం మాట్లాడుకుందాం. ఒక వ్యక్తి ఇంట్లో ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, అంటే ఒక భార్య, భర్త, ఇద్దరు పిల్లలు. ఆ భర్త ప్రతిరోజు తాగేసి వచ్చి వాళ్ళ అమ్మను కొడుతున్నాడు అనుకోండి, లేదు ఇంట్లో రచ్చరచ్చ చేస్తున్నాడు. అప్పుడు వీళ్ళిద్దరు పిల్లల్లో ఒక బాబు ఏమో ఈరోజు ఇది చేస్తూ ఉండడం చూసి అతను పెద్ద అయిన తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ వైఫ్ను కూడా అటు కొట్టడం స్టార్ట్ చేశాడు. ఇంట్లో సరిగ్గా డబ్బులు తెచ్చికపోవడం అలాగే కంటిన్యూ చేశాడు అనమాట. ఇంకొక రెండో అబ్బాయి జీవితంలో ఇటువంటి పరిస్థితుల్లో మనం ఎప్పుడు రాకూడదని, బాగా ఉండాలి లైఫ్లో మంచి పొజిషన్కి రావాలని అతను ఇంకొంచెం బాగా మంచి పొజిషన్కి వెళ్ళిపోయాడు. ఇది ఫస్ట్ అబ్బాయికేమో రాహు పరిశీలన శక్తి నెగిటివ్గా పనిచేసింది, ఇతనికి పాజిటివ్గా పనిచేసింది. ఈ పాజిటివ్గా పనిచేసే వ్యక్తులు ఎక్సెప్షనల్గా జీవితంలో పైకి వస్తారు. రాహులో ఉన్న ఈ రెండు క్వాలిటీసు చాలామంది జాతకాల్లో మనం గమనించవచ్చు. అందువల్లే కొంతమంది కొన్ని సినిమాలు మనం పదే పదిగా చూస్తూ ఉంటే వాళ్ళకి హత్యలు చేయాలనిపిస్తుంటుంది. అది ప్రతి మనిషిలో ఈ కోణం ఉంటుంది, అది తప్పు కాదేమో అనే ఫీలింగ్ తెప్పిస్తుంది, అదే ఆ భ్రమ కల్పిస్తుంది రాహు. ఆ ఎక్సెప్షనల్ ఆ పర్సీవింగ్ కెపాసిటీ, అబ్జర్వేషన్స్ ఇవన్నీ కూడా రాహు ఇచ్చే స్కిల్సే, ప్రతి ఒక్కరిలో పనిచేస్తుంటుంది. కానీ అది ఎవరైతే గురువు యొక్క దృష్టి ఉందో లేదా శుభగ్రహాల దృష్టి ఉండి శుభ నక్షత్రాల్లో ఉన్నప్పుడు డెఫినెట్గా వాళ్ళు పాజిటివ్ వైపు పరిణమిస్తారు. దానివల్లే వాళ్ళ పరివర్తన అనేది జీవితంలో మంచిగా జరుగుతుంది. ఓకేనండి. సో ఇది మెయిన్ థింగ్ అనమాట. ఆ పాయింట్లో మీకు ఈ వీడియోలో అంటే రాహు కొంతమందికి చంద్రుడితో కలుస్తున్నాడు, రవితో కలుస్తున్నాడు, రాహుతో కలుస్తున్నాడు, ఇవన్నీ కూడా ఇంతకుముందు ఒక వీడియో చేస్తున్నాను రాహు గురించి. బట్ ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్గా మనం ఏమనుకున్నాం అంటే డెఫినెట్గా ఈయన ఇచ్చే రాజయోగాలు ఏ కాంబినేషన్స్లో ఉంటాయనేది చర్చించడం జరిగింది. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.